విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా మంబాపూర్లో శ్రీరాముని ఉత్సవాల్లో భాగంగా హనుమాన్ టెంపుల్లో మంబాపూర్లో మూడు హనుమాన్ టెంపుల్ ఉన్నాయి. ప్రతి హనుమాన్ టెంపుల్లో పూజలు ఘనంగా నిర్వహించి చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో మంబాపూర్ ప్రతి ఒక్కరు మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ప్రజెంట్ సర్పంచ్, వార్డు మెంబర్లు, యువకులు, యువజన సంఘాలు ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్పుకున్న విషయం. ఎందుకంటే ఇంత బ్రహ్మాండంగా ఈరోజు పాల్గొని ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా చేస్తారని అసలు ఆలోచన కూడా రాలేదు. ఏదో మామూలుగా విగ్రహ ప్రతిష్ట కదా, ఒక అన్నదాన కార్యక్రమం చేసి ప్రజలకు వినిపిద్దామనే ఉద్దేశంతో ఆలోచన చేస్తాం. కానీ ఇంత బ్రహ్మాండంగా పూజలు చేసి అందరు సహకరించి, అందరి సహకారంతో, అందరి విధానంతో, సహాయంతో బ్రహ్మాండంగా ఈరోజు ఈ పూజా కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఏ కులం మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు భాగస్వాములు అయి తనకు నచ్చినంత సహాయం ఈ అన్నదాన కార్యక్రమంలో, పూజ కార్యక్రమంలో తన వంతు సహాయం ప్రతి ఒక్కరూ తన వంతు సహాయం 100 రూపాయల నుండి 10,000 దాకా కూడా విరాళాలు ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా మంబాపూర్ తరపు నుండి, ఈ శ్రీరాముని భక్తుల నుండి, హిందూ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరాముని బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా దేశం అంతటా పండుగ జరుపుకోవడం జరుగుతుంది. శ్రీరాముని మందిరం కట్టి అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్న సందర్భంగా దేశమంతటా పండుగ జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మా గ్రామంలో మంభాపూర్ గ్రామంలో కూడా గ్రామంలో ఉన్న దేవాలయాలన్నింటిలో పూజా కార్యక్రమాలు నిర్వహించి గ్రామంలో ఉన్నటువంటి హనుమాన్ మందిరంలో సీతారాములకు పూజా కార్యక్రమం చేసి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ గ్రామస్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించి అన్నదాన కార్యక్రమం చేపట్టి గ్రామంలో ఈ సీతారాముల కార్యక్రమాన్ని, ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు. ఈ గ్రామ ప్రజలందరి మీద సీతారాముల కృపా కటాక్షాలు ఉండాలని, గ్రామం సుభిక్షంగా ఉండాలని, గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
మంభాపూర్ గ్రామంలో అయోధ్య విగ్రహావిష్కరణ సందర్భంగా మంభాపూర్ గ్రామంలో ఒక పండగ వాతావరణం నెలకొల్పడం జరిగింది. ఈ యొక్క గ్రామంలో పార్టీలకు అతీతంగా కులమత భేదాలు లేకుండా యువకులు, పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని గ్రామంలోని హనుమాన్ టెంపుల్ దగ్గర అన్నదాన కార్యక్రమం చేపడుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ యువకులు అందరూ సహకరించడం జరిగింది. అలాగే గ్రామస్తులు కూడా ప్రతి ఒక్కరూ తన వంతు సహాయంగా సహకరించడం జరిగింది. అయోధ్యలోని రామ మందిర నిర్మాణం చేపట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో అందరికీ తెలిసిన విషయమే. ఈ రామ మందిర నిర్మాణంతో పాటు రాముని విగ్రహావిష్కరణ చేపట్టినందుకు ప్రత్యేకంగా హిందూ సాంప్రదాయంగా మేము అందరం సంతోష వ్యక్తం చేస్తున్నాము. ఆ సందర్భంగా మనం మంభాపూర్ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది మేము ఫస్ట్ టైం చూస్తున్నాము. చేపట్టడంలో మేమే ఏదైతే ఉందో సంతోషం వ్యక్తం చేస్తున్నాము. కాబట్టి ఈ గ్రామంలోని ఈ రోజు చేపట్టినటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో సంతోషంగా అందరము ప్రతి ఒక్కరు కలిసి కట్టుగా నిర్వహించినటువంటి ప్రోగ్రాము సంతోషం వ్యక్తం చేస్తూ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ మీడియా ముఖంగా తెలపడం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.